సిద్దిపేట జిల్లా గజ్వేల్ పట్టణంలోని స్వాతంత్ర సమరయోధుడు సంస్కర్త డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ వర్ధంతి సందర్భంగా గజ్వేల్ పట్టణంలో ఆయన విగ్రహానికి కాంగ్రెస్ పార్టీ నేతలు పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్ పట్టణంలో బాబు జగ్జీవన్ రామ్ వర్ధంతి సందర్భంగా Gajwel AMC vice chairman Sardar Khan, Congress party నేతలు కలిసి ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా AMC vice chairman Sardar Khan మాట్లాడుతూ అణగారిన కులాలు అభ్యున్నతి కోసం పోరాటం చేసి మహా వ్యక్తి బాబు జగ్జీవన్ రామ్ అని అన్నారు. సామాజిక సమానత్వం కోసం, దళితుల అధినేత కోసం పోరాడిన వ్యక్తి, భారత్ పాకిస్తాన్ యుద్ధ పోరాటంలో చురుకుగా పాల్గొన్న భారతదేశ రక్షణ శాఖ మంత్రిగా పనిచేశారని, దళితుల ఓటు హక్కు కోసం అమ్మా కమిషన్ ముందు తన వాదనలు వినిపించారని, బ్రిటిష్ అధికారులపై అసమ్మతి చర్యలతో 1940లో అరెస్టు చేయాలని, స్వాతంత్రం వచ్చిన తర్వాత దేశానికి తొలి కార్మిక మంత్రిగా ఎన్నో సంస్కరణలు తెచ్చారన్నారు. కమ్యూనికేషన్, రైల్వే, రవాణా, ఆహార, వ్యవసాయ, రక్షణ వంటి కీలక శాఖలను బాధ్యతలు వహించారని, స్వతంత్ర భారతదేశంలో తొలి ఎన్నికలు జరిగిన 1952 నుంచి ఆయన చనిపోయే వరకు పార్లమెంటు సభ్యుడిగా దేశానికి ఎన్నో సేవలు అందించారని AMC vice chairman Sardar Khan ఆయన సేవలను కొనియాడారు. ఈ కార్యక్రమంలో గజ్వేల్ నియోజకవర్గ యువజన కాంగ్రెస్ అధ్యక్షులు అజర్, పట్టణ అధ్యక్షులు మునగారి రాజురెడ్డి, ప్రధాన కార్యదర్శి నక్కా రాములు గౌడ్, పార్టీ సీనియర్ నాయకులు సుఖేందర్ రెడ్డి, గాడిపల్లి శ్రీనివాస్, గూడెం శ్రీనివాస్ రెడ్డి, జంగం రమేష్ గౌడ్, అస్గర్ లక్ష్మారెడ్డి, నక్కా రేగొండ, గుంటుకు శ్రీనివాస్, గుండు లక్ష్మణ్, జాంగీర్, ఈదుగారి శివుడు, పార్టీ నేతలు పాల్గొన్నారు.
ఈరోజు బాబు జగ్జీవన్ రామ్ వర్ధంతిని గజ్వేల్ పట్టణంలో మా ప్రియతమ నాయకులు తుక్కుంట నర్సారెడ్డి గారి ఆదేశాల మేరకు ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. బాబు జగ్జీవన్ రామ్ కాంగ్రెస్ పార్టీకి పెద్ద ఆస్తిగా భావిస్తున్నాం. ఆయన ఆశయాలకు కాంగ్రెస్ పార్టీ కట్టుబడి పనిచేస్తుంది. బాబు జగ్జీవన్ రామ్ స్వతంత్ర సమరయోధుడు, సంఘ సంస్కర్త, భారతదేశంలో అత్యధికంగా ఒక 40 సంవత్సరాలు కేంద్రంలో మంత్రిమండలిగా మంత్రిగా పనిచేసినట్టు అనుభవం ఉన్న నాయకుడు. అలాంటి నాయకుడు మా కాంగ్రెస్ పార్టీలో ఉండడం మేము చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాం. ఆయన ఆశయాల మేరకు ప్రతి కాంగ్రెస్ కార్యకర్త కట్టుబడి పనిచేస్తారని, ఆయన సేవలను కొనసాగిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.